Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి స్పెషల్గా మరొక రెసిపీ అండి. అదేనండి బూందీ లడ్డూని ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈ వీడియోని చూసి ఒక్కసారి ట్రై చేయండి. 15 to 20 days వరకు నిల్వ చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో ఒక్కసారి చేసి చూడండి. లడ్డూని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని ఖచ్చితంగా జల్లించుకోవాలండి. మీరు శనగపిండిని బౌల్తో అయినా తీసుకోండి, లేదా గ్లాస్తో అయినా తీసుకోండి. ఏదైనా సరే మనకు కొలత కరెక్ట్గా ఉండాలి. చూడండి, శనగపిండిని ఇలా జల్లించుకోవడం వల్ల మనకు పిండి కలుపుకున్నప్పుడు ఉండలు లేకుండా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మధ్యలో పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి వాటరు. ఇలా మధ్య మధ్యలో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఉండలు మనకు ఎక్కడే కానీ లేదండి. చూడండి, మనకు బజ్జీల పిండి కంటే కొంచెం పల్చగానే ఉండాలండి. ఇప్పుడు బూందీ చేసుకోవడం కోసం కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ కాగిందో లేదో ఒకసారి కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బూందీ వేసుకోవడం కోసం ఇలా జాలి గరిటె తీసుకున్నానండి. ఈ జాలి గరిటెలో పిండి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పిండిని వేసుకొని కొంచెం పైకి పట్టుకోవాలండి. మరి కిందకి పట్టుకున్నామనుకో
బూందీ రౌండ్గా రాదండి, తోకల్లాగా వస్తుంది.
చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, మనకు బూందీని అయితే చేసేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని బూందీని ఫ్రై చేసుకోవాలండి. పైన కొంచెం క్రిస్పీగా వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ కలర్ రాకూడదండి, కొంచెం మెత్తగానే ఉండాలి బూందీ.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. చూడండి, ఈ కలర్లో ఉంటే మనకు కరెక్ట్గా బూందీ సరిపోతుందండి. ఇప్పుడు ఈ బూందీని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే విధంగా బూందీని అయితే వేసేసుకోవాలండి. చూడండి, బూందీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా బూందీని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. కొంచెం పొడి చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకొని మనము లడ్డూల్లోకి వేసుకుంటే
లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇది కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ పొడి పొడిగా ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేసుకోవాలండి. నేనైతే ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసుకున్నానండి. మీకు కావాలంటే ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పులు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకోవాలండి. మందంగా వెడల్పుగా ఉండే కడాయి కానీ లేదా ఒక గిన్నె కానీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ షుగర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ షుగర్ తీసుకోవాలండి. 2 కప్స్ శనగపిండికి 2 కప్స్ షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వాటర్ వేసుకోవాలండి. ఈ కప్పుతోనే తీసుకున్నానండి శనగపిండి. సేమ్ అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి, వాటర్ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు షుగర్ని బాగా ఒకసారి కలుపుకోవాలండి. షుగర్ని మొత్తం బాగా కరిగించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకు పాకం రావడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇప్పుడు పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా తీగ పాకం రావాలండి. ఇలా తీగ పాకం వస్తే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ కడాయిని కిందికి దింపేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలోకి యాలకుల పొడి వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇందులోకి బూందీ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బూందీని పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. అలాగే
వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి.
జీడిపప్పు వేయించుకున్న నెయ్యి ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా నెయ్యి ఏం వేయట్లేదండి. ఇప్పుడు ఈ బూందీని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. పాకంలో మొత్తం కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఒక 20 మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే బూందీకి పాకం బాగా పడుతుందండి. 20 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి.
చేత్తో తాకగలిగే అంత వేడి ఉంటే మనము లడ్డూలు చుట్టేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందండి.
లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా లడ్డూలు చుట్టేసుకోవాలండి. కావాల్సిన సైజులో చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి.
చూశారు కదండి, టేస్టీగా boondi laddu రెడీ. చూడండి ఎంత సాఫ్ట్గా మరి జ్యూసీగా వచ్చాయో. ఈ సంక్రాంతి పండక్కి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.